గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి బీజగణితం అనేది 5th topic ఇది. ఈ టాపిక్ సంబంధించి మనకి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT కావచ్చు, DSC కావచ్చు, TET కావచ్చు, ఏ ఎగ్జామ్కైనా సరే మనకి 30కి 30 మార్కులు వచ్చే విధంగా మనకి ఇక్కడ మెథడాలజీ కంటెంట్, మ్యాథ్స్ కంటెంట్ అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్యూచర్లో మనకి యూట్యూబ్ ఛానల్లో లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక 10 క్వశ్చన్స్. మీరందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ముఖ్యంగా కంటెంట్ అనేది పూర్తి స్థాయిలో అందించడమే లక్ష్యంతో మొదలైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక్కడ ఒక క్వశ్చన్ 61th question చూసినట్టయితే, విజయవాడ రైల్వే స్టేషన్ వద్ద ఒక కారు నిలిపి ఉంచినందుకు మొదటి 2 గంటలకు 50 రూపాయలు. అంటే రైల్వే స్టేషన్లో పార్కింగ్ ప్లేస్లో ఉంచారనమాట. పార్కింగ్ ప్లేస్లో ఉంచితే మొదటి 2 గంటలకు 50 రూపాయలు, ఫస్ట్ 2 అవర్స్ 50 రూపీస్ అంట. ప్రతి గంటకు 10 రూపాయలు, ప్రతి గంటకి కూడా 10 రూపాయలు. ఇప్పుడు ఒక గంట ఉంచామనుకోండి 1 into 10 అని రాస్తాం. 2 అవర్స్ ఉంచామనుకో 2 into 10 అని రాస్తాం. 3 అవర్స్ ఉంచామనుకో 3 into 10 అని రాస్తాం. ఫస్ట్ 2 అవర్స్ అయిపోయింది అంటే ఆ నెక్స్ట్ వచ్చే అవర్స్ అనేది ఎక్స్ అవర్స్ అనుకుందాం, ఇంటూ 10 అంటే ఫస్ట్ 2 అవర్స్ ఇది, నెక్స్ట్ థర్డ్ అవర్, ఫోర్త్ అవరు అంటే నెక్స్ట్ ఫస్ట్ అవర్ సెకండ్ అవర్కి పే చేస్తారు 50 రూపీస్. ఆ తర్వాత థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇలా ఎన్ని అవర్స్ ఉన్నాయో అది ప్రతి అవర్కి కూడా 10 రూపీస్ కౌంట్ చేస్తున్నాం. అందుకే ఇక్కడ ఎక్స్ అవర్స్ అని రాశాను. ఆ ఎక్స్ అనేది దేనికన్నా పెద్దదై ఉండాలి, 2 కన్నా పెద్దదై ఉండాలి. అప్పుడు అమౌంట్ ఎంత పే చేయాలి ఆ రైల్వే స్టేషన్ పార్కింగ్ ప్లేస్కి, దాన్ని y equal to 50 plus x into 10 x greater than 2. ఇది ఎక్కడుంది? Y equal to 10x plus 50 y is greater than 2, second ఆప్షన్లో ఉంది. Okay, next question, x cube plus 2x square plus 5x plus 10 యొక్క ఏదైనా ఒక కారణాంకం అన్నాడు. అసలు కారణాంకం అయ్యింది అంటే ఖచ్చితంగా ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకుందాం.
దీన్ని ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకుందాం. X cube plus 2x square plus 5x plus 10, ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనుకుందాం. ఇప్పుడు మనకి ఈ వాల్యూ వేసాం అనుకోండి, సబ్స్టిట్యూట్ చేసాం అనుకోండి, ఇందులో ఎలా సబ్స్టిట్యూట్ చేయాలంటే ఇది ఒక కారణాంకం అయినట్టయితే x plus 1 equal to 0, అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, -1 అవుతుంది. అంటే ఎఫ్ ఆఫ్ -1 అనేది 0 వస్తుందో లేదో చెక్ చేయాలి. 0 వచ్చినట్టయితే ఇది కారణాంకం అవుతుంది. -1 whole cube plus 2 into -1 whole square plus 5 into -1 plus 10. ఇది చూడండి, -1 హోల్ క్యూబ్ అంటే -1, -1 హోల్ స్క్వేర్ ప్లస్ 1, ప్లస్ 1 into 2 అంటే ప్లస్ 2, ఇది -5, ఇది ప్లస్ 10. ఈ ప్లస్లు రెండు కలిపితే 10, ఈ రెండు మైనస్లు కలిపితే సారీ ఈ రెండు కలిపితే 12, ఈ రెండు కలిపితే -6. 10 - 6 అంటే 6 వచ్చింది మనకు ఆన్సర్. కానీ 0 రావాలి, ఇది not equal to 0, 0 రావాలి. 0 వచ్చినట్టయితే ఈ x minus x plus 1 factor కారణాంకం అవుతుంది. కాబట్టి ఇది కారణాంకం కాదు. మరి 1 వేస్తే అవుతుందా? X minus 1 equal to 0, x equal to 1, 1 వేసినా 0 కాదు. 2 వేస్తే అవుతుందా? 2 వేస్తే అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఎఫ్ ఆఫ్ 2 కనుక్కుందాం. ఎఫ్ ఆఫ్ 2 చూడండి, ఇది ఫ్యాక్టర్ అయినట్టయితే ఎఫ్ ఆఫ్ 2ని కనుక్కోవాలి, అంతే కదా. ఇది ఫ్యాక్టర్ అయితే ఎఫ్ ఆఫ్ -2ని కనుక్కోవాలి. ఈ ఎఫ్ ఆఫ్ 2 అనేది 0 అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఎక్స్ క్యూబ్ అంటే 2 క్యూబ్, 2 క్యూబ్ అంటే 8 ప్లస్ ఇక్కడ 2 ఇంటూ ఎక్స్ స్క్వేర్ ఉంది అంటే 2 ఇంటూ 2 స్క్వేర్ అంటే ఇది కూడా 8 ప్లస్ 5 2 జా 10 ప్లస్ 10, ఇది కూడా ఫ్యాక్టర్ కాదు. ఈసారి ఎఫ్ ఆఫ్ -2 వేద్దాం, అంటే x plus 2 equal to 0, x equal to ఏమవుతుంది, -2 అవుతుంది అనమాట. అంటే ఈ ఫంక్షన్లో -2ని సబ్స్టిట్యూట్ చేస్తే 0 రావాలి. చూడండి, -2 హోల్ క్యూబ్ అంటే -8 ప్లస్ 2 ఇంటూ -2 హోల్ స్క్వేర్ అంటే -2 into -2 whole square, -2 whole square అంటే 4, 4 2 జా 8. ఇదేమో 5 ఇంటూ -2 అంటే -10, లాస్ట్ది ప్లస్ 10. చూడండి, ఈ -10 ఈ ప్లస్ 10 పోయింది, ఈ -8 ఈ ప్లస్ 8 పోయింది, ఈక్వల్ టు 0 వచ్చింది. అంటే ఎఫ్ ఆఫ్ -2 అనేది 0 వచ్చిందంటే ఇదే ఫ్యాక్టర్ అవుతుంది. ఓకే, ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
69th question చూసినట్టయితే ఇక్కడ మనకి ఫోర్త్ వన్ ఆన్సరు. 63 క్వశ్చన్ చూసినట్టయితే ఇదొక సమాసం ఇచ్చి ఒక కారణాంకం అన్నాడు. ఇక్కడ చూడండి, మనకి ఇందులో 3a, ఇందులో 3a ఉంది. కామన్ తీసినట్టయితే 3aని కామన్ తీసినట్టయితే ఇక్కడ మనకి ఏం మిగిలింది? ఎక్స్ మిగిలింది, మైనస్ ఇక్కడ 2y మిగులుతుంది, 2y. ఇక్కడ చూడండి, ఇక్కడ 4b ఉంది, ఇక్కడ 4b ఉంది. 4bని కామన్ తీసాను నేను. 4bని కామన్ తీస్తే ఇక్కడ ఏం మిగిలింది మనకి? 2y మిగిలింది. ఇక్కడ ఏం మిగిలింది? మైనస్ ఎక్స్ మిగిలింది. ఓకే, ఇప్పుడు 3a into x minus 2y, ఇక్కడ మనకి మైనస్ కామన్ తీయాలి, ఎందుకంటే ఇక్కడ ఎక్స్ మైనస్ 2y ఉంది, ఇక్కడ 2y minus X ఉంది. మైనస్ ఇన్ కామన్ తీస్తే ఈ minus into plus minus into 4b into ఇక్కడ మైనస్ ఇన్ కామన్ తీస్తే ఏమవుతుంది? 2y minus X కాస్త ఎక్స్ మైనస్ 2y అవుతుంది. ఇప్పుడు ఎక్స్ మైనస్ 2y, ఇక్కడ కూడా ఎక్స్ మైనస్ 2y ఉంది. ఎక్స్ మైనస్ 2yని కామన్ తీసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఇక్కడేమో 3a మిగిలింది, ఇక్కడ మైనస్ 4b మిగిలింది. ఈ విధంగా మనము ఈ సమాసానికి ఫ్యాక్టర్స్ రాయడం జరిగింది. ఇదొక ఫ్యాక్టరు, ఇదొక ఫ్యాక్టర్, అంటే కారణం, ఇదొక కారణాంకం, ఇదొక కారణాంకం. మనకి ఆప్షన్స్లో ఎక్కడుంది? ఎక్స్ మైనస్ 2y ఇక్కడ ఉంది ఈ కారణాంకం. ఇది మన ఆన్సర్ అవుతుంది, ఒక కారణాంకం. Okay, next question. 5a square BC plus 6ab square C plus 9abc స్క్వేర్కు ఒక కారణాంకం అన్నాడు. ఇక్కడ చూడండి, ఏబిసి ఉంది, ఏబిసి ఉంది, ఏబిసి ఉంది కాబట్టి ఏబిసి ఒక కామన్ తీసాం అనుకోండి, ఇక్కడ ఏం మిగిలింది? 5a మిగులుతుంది, ప్లస్ ఇక్కడ ఏం మిగిలింది? 6b మిగులుతుంది, ఇక్కడ ఏం మిగిలింది? 9c మిగిలింది. అంటే ఇదొక కారణాంకం, ఏబిసి ఒక కారణాంకం. ఇది ఎక్కడుంది? 5a plus 6b, fourth one is right answer అవుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ చూడండి. ఒక తోటలో తుమ్మెదలు టీ అనుకుందాం, పువ్వులు పి అనుకుందాం. అంటే తుమ్మెదల సంఖ్య ఇది, పువ్వుల సంఖ్య ఇది. ప్రతి పువ్వుపై ఒక తుమ్మెద వాలినా ఒక తుమ్మెద మిగిలిపోతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ప్రతి పువ్వు పైన ఒక తుమ్మెద వాలింది, ప్రతి పువ్వు పైన ఒక తుమ్మెద వాలింది అంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ మనకి ప్రతి పువ్వు పైన ఒక 9 వాలింది అంటే మనకి పువ్వు అనేది ఒక ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. అంటే 9ల సంఖ్య ఈక్వల్ టు పువ్వుల సంఖ్య ప్లస్ 1. ఇది ఫస్ట్ ఈక్వేషన్ అన్నమాట. ప్రతి పువ్వు పైన ఒక 9 వాలితే ఒక పువ్వు మిగులుతుంది అంటే 9ల సంఖ్య కంటే ఒక పువ్వు ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. పువ్వుల సంఖ్య 9ల సంఖ్యకి ఒకటి ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. అందుకే టీ ఈక్వల్ టు 9ల సంఖ్య ఈక్వల్ టు పువ్వుల సంఖ్య ప్లస్ 1 అని అయింది. మరి ఈసారి ప్రతి పువ్వు పైన 2 తొమ్మిదిలు వాలితే ఒక పువ్వు మిగిలిపోతుందంట. ఒక పువ్వు మిగిలిపోతుంది అంటే P-1. మరి 9ల సంఖ్యకి ఎలా ఈక్వల్ అవుతుందంటే ప్రతి పువ్వు పైన 2 వాలుతున్నాయి అంటే 2తో మల్టిప్లై చేయాలి. ఇది సెకండ్ ఈక్వేషన్. ఇప్పుడు టీ ప్లేస్లో ఏం రాయొచ్చు? P + 1 రాయొచ్చు. అందుకే P + 1 అంటే ఈ టీ ప్లేస్లో that equal to 2 into P 2P 2 into 1 -2. ఇప్పుడు ఈ -2 ఇటేపు వచ్చింది అనుకోండి, 1ని యాడ్ చేస్తుంది. ఈ 2p ఎలాగ ఎక్కడ ఉండాలి, ఈ p అనేది ప్లస్ p కదా, ఇటేపు వస్తే -p. అప్పుడు 4 ఈక్వల్ టు 2pలోంచి p పోతే ఒక p, అంటే p equal to ఎంత వచ్చింది? 4 వచ్చింది. అంటే p అంటే ఏంటి? పువ్వుల సంఖ్య. ఆ పువ్వుల సంఖ్య ఎంత రావడం జరిగింది? 4 రావడం జరిగింది. వాడు ఏమడిగాడు? తోటలో గల పువ్వుల సంఖ్య. Option 1 is right answer అవుతుంది, 4 అనమాట. Okay, next question. P square Q minus PR square minus PQ plus R స్క్వేర్కు ఒక కారణాంకం అన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ PQ ఉంది, ఇక్కడ PQ ఉంది. PQని కామన్ తీసాను అనుకోండి, అప్పుడు ఇక్కడ ఏం మిగులుతుంది? P మిగులుతుంది. ఇక్కడ ఏం మిగులుతుంది? -1 మిగులుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్ స్క్వేరు, ఇక్కడ ఆర్ స్క్వేర్ ఉంది. ఆర్ స్క్వేర్ కామన్ తీసాను, మైనస్ are square common తీయండి. Minus r square, minus r square common తీస్తే ఇక్కడ ఏం మిగులుతుంది? మైనస్ కామన్ అయిపోయింది, ఆర్ స్క్వేర్ కామన్, ఇక్కడ పి మిగిలింది. ఇక్కడ ప్లస్లో రెండు మైనస్లు ఉంటాయి, ఒక మైనస్ ఆల్రెడీ కామన్కి వెళ్ళిపోయింది, ఇంకో మైనస్ ఉంటుంది. ఆర్ స్క్వేర్ కూడా కామన్కి వెళ్ళిపోయింది, ఇంకా 1 ఉంటుంది అనమాట ఇక్కడ, అంటే పి మైనస్ 1. ఇప్పుడు ఇక్కడ పి మైనస్ 1 ఉంది, ఇక్కడ పి మైనస్ 1 ఉంది. పి మైనస్ 1 కామన్ తీసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ పీక్యూ మిగిలింది, ఇక్కడ మైనస్ are square మిగిలింది. అంటే ఇదొక కారణాంకం, ఇదొక కారణాంకం అవుతుంది ఈ సమాసానికి. ఇప్పుడు పి మైనస్ 1 ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఫోర్త్ వన్ is ఒక కారణాంకం అవుతుంది. Okay, next question.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి 5 పెన్సిళ్ళు 7 పెన్నుల మొత్తం వెల 50 రూపాయలు. 7 పెన్సిళ్ళు 5 పెన్నుల మొత్తం వెల 46 రూపాయలు. పెన్ను వెల ఎంత? పెన్ అంటే ఒక ఎక్స్ అనుకుందాం, సారీ పెన్సిల్ అంటే ఎక్స్ అనుకుందాం, పెన్సిల్ అంటే ఒక ఎక్స్ అనుకుందాం, పెన్ అంటే వై అనుకుందాం, పెన్సిల్ అంటే ఎక్స్, పెన్ అంటే వై. ఇప్పుడు 5 పెన్సిళ్ళు అంటే 5 పెన్సిళ్ళు అంటే 5x plus 7 పెన్నులు అంటే 7y equal to ఎంత? 50 రూపాయలు. మరి 7 పెన్సిళ్ళు, 7 పెన్సిళ్ళు అంటే 7x plus 5 పెన్నులు అంటే 5y equal to ఎంత? 46 రూపాయలు. ఈ విధంగా ఇచ్చిన మ్యాటర్ని సమీకరణ రూపంలో రాసుకున్నాం. ఇప్పుడు ఈ ఎక్స్ యొక్క గుణకాలని ఈక్వల్ చేయాలంటే దీనిని ఒక 7 చేత గుణించండి, దీనిని ఒక 5 చేత గుణించండి. అప్పుడు 5 ఏళ్ళ 35x plus 7 ఏళ్ళ 49y, 7 ఐదుల 35, 350. ఇప్పుడు దీన్ని 5 చేత గుణిస్తున్నాను, దీని అంతటిని 7 చేత గుణించాను. ఇప్పుడు చూడండి, 5 ఏళ్ళ 35y X plus 5 ఐదులు 25y, 5 ఆరుల 30, 0 3, 5 4 20, 23. ఇప్పుడు ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయండి. ఇది మైనస్, ఇది మైనస్, ఇది మైనస్. ఈ ప్లస్ 35x minus 35x పోయింది. ఇప్పుడు 49లోంచి 25 పోతే ఎంత వస్తుంది మనకి? 24y వస్తుంది. That equal to 350లోంచి 230 తీసేస్తే 120 వస్తుంది. ఇప్పుడు 12 ఎక్కడి నుంచి పోతుంది? 12 2 24, 12 పదులు, 2 ఒకట్లు, 2 ఐదులు. అంటే y equal to ఎంత వచ్చింది మనకి? 5 రావడం జరిగింది. వాడేమడిగాడు? ఒక పెన్ను వెల అని అన్నాడు. పెన్ అంటే ఏమనుకున్నాం? వై అనుకున్నాం కదా. ఒక పెన్ను వెల వై అనుకున్నాం కాబట్టి పెన్ను వెల ఎంత వచ్చింది? 5 వచ్చింది. అంటే option third option is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి, ఒక భిన్నంలో లవహారాలను ఒకటి కలిపిన లవానికి లవం అనేది ఎక్స్ అనుకుంటున్నాం, హారం అనేది వై అనుకుంటున్నాం. లవహారాలకి ఒకటి కలిపిన ఎంత వస్తుందంట? 4/5 అవుతుందంట. అలాగే లవహారాల నుండి 5 తీసివేసిన x minus 5 by y minus 5 equal to తీసివేసిన ఆ భిన్నం 1/2 అవుతుందంట. అయినా ఆ భిన్నం ఎంత? ఆ భిన్నం ఏంటి? ఎక్స్ బై why, ఇది భిన్నం. ఈ భిన్నం నుండి ఒకటి కలిపామనుకో లవహారాలకి 4/5 వస్తుందట. అదే భిన్నానికి 5 తీసివేసామనుకోండి 1/2 వస్తుందంట. ఆ భిన్నం ఏంటి అని అడిగాడు. ఇప్పుడు చూడండి, +1 చేశాను, ఇక్కడ కూడా +1 చేశాను. చేస్తే ఏమొచ్చింది? 4/5 వచ్చింది.
అంటే ఇది సాటిస్ఫై అయ్యింది. మరి ఈ 3/5కే ఏం చేశాను? -5, ఇది -5 చేశాను. అప్పుడేమొస్తుంది? -2/0 వచ్చింది. కానీ 1/2 రావాలి. కాబట్టి ఇది ఆప్షన్ రాంగ్. ఇక్కడ 5/7 తీసుకుందాం ఈసారి. 5/7లో నుంచి ఒకటి కలపండి, 5కి ఒకటి కలపండి, 7కి కూడా ఒకటి కలపండి. అప్పుడేమవుతుంది? 6/8 వస్తుంది. 6/8 అంటే మనకి ఏం రావాలి? 4/5 రావాలి. అంటే ఇది కూడా కాదు. మరి 7/9 తీసుకుందాం ఈసారి. 7/9, 7/9కి దీనికి ఒకటి కలపండి, దీనికి ఒకటి కలపండి. అప్పుడు 8/10 వచ్చింది. 8/10 అంటే 2 నాలుగులు 2 ఐదులు, అంటే 4/5 వచ్చింది. ఓకే, మరి ఈ కండిషన్ కూడా అప్లై అవుతుందో చూద్దాం. 7లో నుంచి 5 తీసేయండి, మరి 9లో నుంచి కూడా 5 తీసేయండి. అప్పుడు ఏమవుతుంది? 7లో 5 పోతే 2, 9లోని 5 పోతే 4, 2 ఒకట్లు 2 రెళ్ళు, అంటే మనకు 1/2 కూడా వచ్చింది. అంటే మన ఆన్సర్ అనేది ఈ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఆ విధంగా మనం చాలా ఈజీగా చేయొచ్చు. Next a power 4 minus b plus c whole power 4కు కారణాంకం అన్నాడు. అప్పుడు మనం ఏం చేయాలి? దీన్ని ఏ స్క్వేర్ హోల్ స్క్వేర్ అని రాయాలి. మరి దీనిని ఏ విధంగా రాయాలి? Minus b plus c whole square whole square అని రాయాలి. ఇది a square minus b square రూపంలో ఉంది. అప్పుడు ఏం చేయాలి? A square plus b plus c whole square, ఇది ఒక టర్మ్, ఒక ప్లస్ చేశాను. ఇప్పుడు a square minus b plus c whole square, ఇది ఒక టర్మ్. ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది. ఓకే, ఇప్పుడు ఏ స్క్వేర్ దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాను, b square plus c square plus 2bc, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది ఏ స్క్వేర్, ఇది బి స్క్వేర్ అనుకుంటే a square minus b square రూపంలో ఉంది. అప్పుడు ఏమవుతుంది? A plus b plus c, అంటే ఈ రెండు కూడా కలపాలి. ఇప్పుడు ఈ రెండు ఒకదాని నుంచి ఒక సబ్ట్రాక్ట్ చేయాలి. A minus into b minus b minus into c minus c. ఈ దీనిని దీంట్లో ఇదొక కారణాంకం, ఇదొక కారణాంకం, ఇదొక కారణాంకం. ఇక్కడ ఏది ఇచ్చాడు మనకి చూడండి, ఇది ఫోర్త్ వన్ అనేది కనిపిస్తుంది, ఫస్ట్ వన్ ఇది ఒక కారణాంకం. A square plus b square plus c square plus 2bc అనేది ఒక కారణాంకం అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 6x⁴ plus 10x³ plus 8x² చే 2x స్క్వేర్ను భాగించగా వచ్చు భాగఫలం. అంటే ఈ 2x స్క్వేర్తో ఈ ప్రతి టర్మ్ని, ఇక్కడ 3 టర్మ్స్ని కూడా భాగించాలి. 6x⁴ by 2x² plus 10x³ by 2x² plus 8x² by 2x². చూడండి, 2 మూళ్ళు, ఇక్కడ ఒక ఎక్స్ స్క్వేర్కి ఇక్కడ ఒక ఎక్స్ స్క్వేర్ పోతే పైన ఇంకా ఎక్స్ స్క్వేర్ మిగులుతుంది, అంటే 3x square మిగిలింది. 2 ఐదులు అంటే 5. ఇక్కడ ఒక ఎక్స్ స్క్వేర్కి ఇక్కడ ఒక ఎక్స్ స్క్వేర్ పోతే పైన ఎక్స్ ఉంటుంది, ప్లస్ 5x. 2 నాలుగులు, ఈ ఎక్స్ స్క్వేర్కి ఈ ఎక్స్ స్క్వేర్ క్యాన్సిల్ అయింది, ప్లస్ 4. అంటే 3x square plus 5x plus 4 అనేది మనకి ఆన్సర్ అవుతుంది. ఈ ఆన్సర్ ఎక్కడైనా ఉందా? 3x square ఇది ప్లస్ 4 అయ్యి ఉంటుంది. ఆన్సర్ మనకి సెకండ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నాయి కొన్ని, చాలా జాగ్రత్తగా చేయండి. 3x² plus 5x plus 4 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్యూచర్లో మనకి లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. Okay, bye.